నాకు లాస్య గురించి ఒక అమ్మాయి ఉంటుంది, ఇట్లా పద్ధతిగా ఉంటుంది, ఇట్లా అని అప్పటికి నాకు లాస్య లిటరల్గా నాకు తెలియదు.
హుహుహు.
లాస్య ఉంది అన్న, అమ్మాయి ఉంది లాస్య ఉంది ఉంది అన్న, నాకు లిటరల్ తెలీదు ఫ్యాక్ట్.
అదే. అదే.
ఉంది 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 అన్న, మరి టాపిక్ చెప్పాలి కదా, లేదు అంటే మళ్ళీ అది వేరే విధంగా అవుతుంది.
ఆ!
లేదన్న అమ్మాయి చాలా పద్ధతిగా ఉంటుంది, ఇట్లా మంచిగా చేస్తుంటుంది, ఇట్లా మా తర్వాత ఓకే లాస్య ఏమైనా ఏది ఆగమ్మ ఆగరాదే సాంగ్ అప్పుడు నాకు అప్పటికి వెంకటాజ్మీర్ అన్న నా సాంగ్స్ అన్ని వాళ్ళే చేస్తారు.
హ్మ్. ఆ!
నాకు అంతకన్నా ముందు మదీన్ అన్న వీళ్ళు, కళ్యాణ్ కళ్యాణ్ అన్న ఒక సాంగ్ మదీన్ అన్న ఎక్కువ చేస్తుండే, సంతోష్ కావాలి, సూరారం, తర్వాత మొత్తం ఇక వెంకటాజ్మీర్ అన్న స్టూడియోనే.
హ్మ్. హ్మ్.
మీరు చేసింది కూడా వాళ్ళతోనే, అది ఆగమ్మ ఆగరాదే కూడా.
ఆ! అవునవును.
అంటే నీ నీకు ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని సాంగ్స్ చేసి ఉంటావు నువ్వు ఇప్పటివరకు?
ఒక రెండు వందలు దాటినాయన్న.
టూ హండ్రెడ్లో నీకు అంటే లాస్య తోపు అనిపించిన సాంగ్ ఏది?
అంటే జనాలెక్కువ గుర్తుపట్టిందంటే 'ఆగమ్మ ఆగరాదే', 'నిండు పున్నమి వేళ' అదైతే ఇంకా ట్రెడిషనల్.
నేను లాస్య డాన్స్ చేస్తుంటే లాస్య డాన్స్ చేస్తున్నా,
అది శేఖర్ అన్న వల్లనే.
శేఖరేనా దానికి?
ఆ! నాకు డాన్స్ రాదని ఎంతమంది ఆహ్, ఎన్ని విధాలుగా అన్నారంటే నేను అప్పుడు కోపమొచ్చింది. నాకు అవకాశం ఇస్తేనే కదా నేను చూపించగలుగుతా. ఇప్పుడు అందరూ పద్ధతిగా చూసి మెలోడీ వర్షన్‌లో చూసి అరే! ఈ అమ్మాయి దీనికే సెట్ అయిద్ది అన్నట్టు ఫిక్స్ అయిపోయారన్న. ఆ డాన్స్‌కి అవకాశం వస్తదేమో అని చూసి అంటే ఫస్ట్‌లో నాకు నిజంగా డాన్స్ రాదు. ఎప్పుడో స్కూల్ డేస్ ఫిఫ్త్ క్లాస్‌లో డాన్స్ నేర్చుకున్నా. మళ్ళీ స్టడీస్‌లో తగ్గుతుంది, ర్యాంక్ పోతుందనేసరికి డ్యాడీ మానిపిచ్చేసారు. వద్దు డాన్స్ వద్దు, నువ్వు చదువుకో అదే బెస్ట్ అని చెప్పి దా ఆహ్, స్కూల్ మీదనే పడిపోయినా మొత్తం పుస్తకాలు అవి ఇవి అని.
ఓకే.
ఆహ్, ఈ ఫీల్డ్‌కొచ్చాక డాన్స్ మర్చిపోయా. ఆహ్, 'ఇన్‌స్టాగ్రామ్ పిల్ల' అని ఒక సాంగ్ ఉంటదన్న. అప్పుడు శేఖర్ అన్న ఫస్ట్ 'గురిగింజ గురిగింజ' అనే సాంగ్‌తో నాకు శేఖర్ అన్నయ్య పరిచయం. ఆహ్, కార్తీక్ నేను దాంట్లో లీడ్స్. అందులో మూవ్‌మెంట్ చేయంటే ఒకటే మూవ్‌మెంట్ ఇట్లా, ఇట్లా, ఇట్లా. అదొకటి తప్ప నేనేం చేయలే. డాన్సే రాదు నాకు. అన్నకి అప్పుడు అరే! ఈమె చేస్తలేదే, సరే తనకు అనుకూలంగా సెట్ చేద్దాం అన్నట్టు మొత్తం సెట్ చేసేసి సాంగ్ అయిపోగొట్టారు. 'ఇన్‌స్టాగ్రామ్ పిల్ల' సాంగ్‌తో మళ్ళా పరిచయం అయితే నేనప్పుడు అందులో మూవ్‌మెంట్ ఇచ్చా. ఆ! నీకు ఈ స్టైల్ వస్తుంది అని గుర్తించి నన్నిప్పుడు ఇక్కడి దాకా తీసుకొచ్చిందంటేనే శేఖర్ అన్నయ్య. తర్వాత రాధమ్మ సాంగ్‌లో చేశా. వన్ డే ప్రాక్టీస్ పెట్టిచ్చారు. హనుమంత్ గారు హీరో గదా! ఇద్దరం చేస్తామని చెప్పి వన్ డే ప్రాక్టీస్ పెట్టిచ్చాక అది చేసి రిలీజ్ అయ్యాక నాకు కంటిన్యూ డాన్స్ వచ్చింది. నేను అందుకే ఏడికి పోయినా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినోళ్ళని
అంటే మన ఫోక్లో ఎట్లా ఉండేదంటే డాన్స్ అనగానే మౌనిక డింపులు, జానులిరి, తర్వాత బిట్టు వీళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి పేరేంది, రాను బొంబాయికి రాను, లిఖిత, వీళ్ళంతా ఇప్పుడు ఇప్పుడు అంటే అప్పుడు వీళ్ళిద్దరు మాత్రమే.
అవును. హ్మ్. లిఖిత. అవును.
అండ్ మౌనిక డింపులు, జానులిరి డాన్స్,
రాజేశ్వరి, వర్షిణి.
వర్షిని, సారీ వర్షిని.
హ్మ్.
ఇక మిగతా అంతా నార్మల్ యాక్టర్ ఎట్లా ఉండదు. ప్రొడ్యూసర్ థింకింగ్ కూడా ఎట్లా అంటే డాన్స్ సాంగ్ అయితే వీళ్ళకి ఇవ్వాలి అండ్ యాక్టింగ్ సాంగ్ అయితే వీళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే మల్టీ టాలెంట్ అయిపోయింది. అంటే మేము డాన్స్ చేయగలుగుతాము.
అవును. హ్మ్.
ఇప్పుడు అందరు ఎట్లా అయిపోయిందంటే అప్పుడున్న కేటగిరీలో డాన్స్ వర్షన్ చాలా తక్కువ ఉండేది.
అవునన్న. ఇప్పుడు డాన్స్
ఒక వన్ ఇయర్ ఆగమ్మ ఆగరాదే తర్వాత నుంచి వచ్చినాయి డాన్స్లు, డీజే వర్షన్లు.
హ్మ్.
డీజే వర్షన్ ఫస్ట్ కూడా జా శనగశల్లనే,
ఆ! అవును. నేను గూడా ఫుల్ వైబ్ అయినా సాంగ్‌కి.
అర్థమైందారా? అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
అర్థమైంది.
బట్ ఒక అంటే ఫోక్ అంతా డౌన్ అయ్యే టైంలో మళ్ళీ ఒకేసారి కెట్ ప్యాక్ అయింది ఒకటేసారి.
అవును.
ఈ మన ఫోక్లో కూడా ఎట్లుంటుందంటే ఇప్పుడు సంతోష్ అనే పర్సన్ ఒక ప్రొడ్యూసరు, ఓ ఓ పద్దెనిమిది లక్షల కారు ఉంది, ఆ ఫోక్ సాంగ్స్ చేస్తే పద్దెనిమిది లక్షల కారు కొనవచ్చు ప్రొడ్యూసర్ అంటే బయట వాళ్ళ థింకింగ్ ఫీల్ అయిపోయి, అరే బాబు ఒడ్లు అమ్మినామా, నీ ఎంత లక్ష రూపాయలు వచ్చినాయా, నేను పత్తి అమ్మినా నాదో లక్ష, రెండు లక్షలు వేసుకొని సాంగ్లు చేస్తారు.
ఆ! అదే. అవును. ఆ!
మేబీ అట్లాంటి వాళ్ళతో వర్క్ చేయొచ్చు నువ్వు. ఇలా ఎట్లుంటుందంటే ఆ పాట మందం ఏం, ఈ పాట రిలీజ్ అవుతుంది, వాడుకో పది లక్షలు, నాకు పది లక్షలు, ఓకే నెక్స్ట్ ఇంకో పాట, ఇట్లా డ్రీమ్లో ఫీల్ అయ్యి వచ్చి పాటకు పైసలు పెట్టి పాట అయిపోయిన తర్వాత ఇది డొల్లా ఏం రాదని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
అవునన్న. పాపం అంటే అట్‌లీస్ట్ కొందరన్నా చెప్పాలి. ఈ సాంగ్ అంత హైప్ లేదు. మీరు లిరిక్స్ మార్పిచ్చుకోండి అని గూడా చెప్పరు. ఇంకా
లాస్య నీకు విషయం చెప్పాలారా, లిరిక్స్ నువ్వు అన్నట్టుగా అది కూడా కరెక్టే, కానీ ఆ టైంలో ఏముంటుందంటే మనిషికి నేనే తోపు, పరిచయాలు ఉండవు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ తోపు కంటే ఫస్ట్ ఏంటంటే ఫోక్లో పరిచయాలు ఉండవు.
అవును.
పరిచయాలు లేనప్పుడు ఏమైపోతుంది, ఓకే పాట చేస్తున్నాము, అది ఎట్లా వింటున్నాము, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఏం చెప్తే అదే వింటారు. అప్పుడు బాగుందా, ఓకే మ్యూజిక్ డైరెక్టర్ చెప్పింది కదా, ఓకే అంతవరకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్ విషయంలో కావచ్చు, అంటే ఒక్క సాంగ్తో ఏ ప్రొడ్యూసర్ అయినా సరే ఈరోజు ఈరోజు సంతోష్ అన్న కానీ ఇంకో ప్రొడ్యూసర్ కానీ ఇంకో ప్రొడ్యూసర్ కానీ ఒక సాంగ్తో సక్సెస్ అయిన వాళ్ళు కాదు వీళ్ళు.
అవును. చాలా స్ట్రగుల్స్.
సినిమా ప్రొడ్యూసర్లు ఎట్లయితే ఉన్నారో నేను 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 భయ నేను చెప్పగలుగుతా ఈ విషయం, ఎందుకంటే ఫోక్ ప్రొడ్యూసర్లో కూడా కేపబిలిటీ ఉంది ఇప్పుడు, ఫోక్ యాక్టర్లకు కూడా ఉంది.
హ్మ్.
నేను ఒక సందర్భం చెప్తాను నీకు. నేను ఫస్ట్ సాంగ్ చేసినప్పుడు యాదమరాజుతో సాంగ్ చేసిన, Patash Yadamaraju,
ఆహా!
two hundred D camera, చిన్న కెమెరా, త్రీ హండ్రెడ్ రూపీస్ అప్పుడు రెంట్ అది.
హ్మ్. ఆహా!
ఫొటోస్ తీసే లెన్స్తో షూట్ చేసినాం అది. ఈ దొంగ ఇది ఉంది కదా మన కట్టమైసమ్మ షామీర్పేట రత్నాలయం టెంపుల్, నా స్టూడెంట్ సంజన అని ఉండే, నా డాన్స్ స్టూడెంట్ ఒక అమ్మాయి, అమ్మాయిని పెట్టేసి చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాంగ్ అంత ఏం లేదు, బట్ నాకు అనిపించింది ఏంటంటే ఫోక్లో చిరంజీవి ఎవరు, ఇప్పుడు సినిమా కేటగిరీలో చిరంజీవి గారు ఉన్నారు, ఫోక్లో చిరంజీవి ఎవరు, ఫోక్లో పాట హిట్ అవ్వాలి, ఫోక్లో మనం ఒక మంచి ప్రొడ్యూసర్ అవ్వాలంటే ఎవరిని పెట్టాలి? అప్పుడు థింక్ చేసి శిరీష్ అని పెట్టిన.
ఓకే.
రెండున్నర గంటలు షూట్, రెండున్నర గంటలే.
రెండున్నర గంటలా?
ఎప్పుడైనా శివన్న కలిసినప్పుడు నువ్వు అడుగు,
హ్మ్. అడు అడుగుతా.
శివన్న కలిసినప్పుడు అడుగు.
అడుగుతా.
మూడు గంటలకు రెండున్నరకు వచ్చిర్రు, తిని లొకేషన్కి వెళ్ళేసరికి త్రీ థర్టీ, కరెక్ట్గా ఫైవ్ థర్టీకి వర్షం.
నలుగురు డాన్సర్లు వెనక, సింపుల్ మూమెంట్స్, కొట్టేసాం సాంగ్.
అదేదో సాంగ్ ఉందన్న నైట్ ఎఫెక్ట్‌లో.
బావా నా బంగారం నా నా ఫస్ట్ సాంగ్ ఫోక్లో, నా ఫస్ట్ సాంగ్ ప్రొడ్యూసర్గా.
ఆ! అదే అదే. అది మీ ఛానలా? నాకు ఇప్పటిదాకా తెలవదన్న. <chuckles>
నేనే ఎవరికి తెలీదు, నా ఛానల్ పక్కన ఈ నైన్టీ సిక్స్ టీవీ సంతోష్ అని తెలుసు, సంతోష్ నేను అని తెలియదు.
హ్మ్. సంతోష్ అన్న అంటే ఆ! అదే. సంతోష్ అన్న అంటే అందరికి అమ్మ ఈయన ఇంటర్వ్యూ, ఈయన క్వెషన్స్ ఎట్లుంటాయంటే ఫ్యూజులు పగిలిపోతాయి.
ఇది ఈ మధ్య రా,
నాకు నాకు తెలిసినంత వరకు అదొకటే అన్న.
ఆ ఈ మధ్య అది నేను యాంకర్ అయిన తర్వాత ఓ సంతోష్ అన్న యాంకర్ ఇది ఉంది.
హ్మ్.
అంతకన్నా ముందు నేను మీ మీడియాలో లేను కదరా, లేను కాబట్టి ఈ నైన్టీ సిక్స్టీ సంతోష్ అనే పేరు ఉండేది తప్ప సంతోష్ అనే బాడీ ఇది అనేది నేను అనేది ఎవరు తెలియదు అప్పటి వరకు.
ఆ! అవునవును. హ్మ్. తెలీదు. అవును.
చాలా మందికి కూడా ఆ ఎవరు అని ఇట్లా చూసి అందులో నా ఇంట్రడక్షన్ ఇంట్రోల్ ఉంటుంది నాది ఫోటో, ఓహో ఈయన నా మొన్న మార్పిచ్చేసిన అది రుమాలు కట్టుకొని ఉందని, అది రాజేశ్వర్తో చేసిందే ఉండేది ఆ ఫోటో.
హ్మ్. <chuckles> ఆహాహా!
అది తీసేసి ఇప్పుడు ఈ రోజు రిలీజ్ అయ్యే సాంగ్కి చేంజ్ చేసిన,
ఈ సూపర్.
కొంచెం ఎంగి కనిపించాలి కదా అని.
అవునవును.
ఓకే లాస్య, లాస్యకి ఏమి ఇష్టం?
అన్నయ్య. నేనిప్పుడు ఆ ఒక్క వర్డ్ అంటాను. ఆహా! అదేనా ఫుడ్డా?
ఫుడ్డు.
ఫుడ్ వెజ్ ఎక్కువ ఇష్టం అన్న.
ఓకే, నీకు ఇష్టం లేని ఫుడ్ ఏది?
ఆ! ఇంకా వంకాయ.
వంకాయ తిను.
నాకు ఎలర్జీ వచ్చేస్తదన్న. తిన్నానంటే ర్యాషెస్.
ఎలర్జీ వస్తుందని ఇష్టం ఉండదా?
హ్మ్. ఒ ఒక్కసారి ఎప్పుడు స్కూల్ డేస్‌లో తిన్నా. మళ్ళా రీసెంట్‌లీ స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే మొత్తం దురదొచ్చేసింది. ఎళ్లి చూయించుకుంటే ఫుడ్ పడట్లేదు మీకు అనేసరికి ఆహ్, బ్రింజాల్, పప్పు తినా. ఆహ్, ఆలు తినా. సాంబార్ అసలుకే తినా. సాంబార్ కూడా మమ్మీ చేస్తేనే ఇంట్లో. అది కూడా మంచిగా రాడిష్, ఆహ్, డ్రమ్ స్టిక్స్ అవన్నీ ఏసి చేస్తది డిఫరెంట్ ఫ్లేవర్‌లో. ఇంట్లో సాంబార్ తప్ప బయట ఏ షూట్‌లో తినసలు.
పచ్చి పులుసు తింటావా?
<laughs> ఫేవరెట్ అన్న.
అవునా?
మోస్ట్. ఆ! నేను షూట్‌లో
ఎందుకంటే నేను ఎవ్రీ షూట్లో అది పెట్టిస్తా, ఎందుకంటే నా ఫేవరెట్ కాబట్టి.
అవునా? షూట్‌లో గూడా అడుగుతారు కదన్న మెను. అడిగినప్పుడు మీరు ఏదన్నా పెట్టండి. కానీ పచ్చి పులుసు, పచ్చడి, పచ్చి పులుసు ఈ రెండు చాలండి.
కానీ చింతపండు పలుసు పులుసు ఉండాలి.
ఎందుకంటే పప్పు, సాంబార్, వంకాయ, ఆలు ఈ నాలుగు తిననన్న. అసలు ఇంకేం తింటారండి మీరు అని అడిగారు. కాకరకాయ తింటా అని చెప్పా. కాకరకాయ నాకు బాగా ఇష్టం.
అవునా? ఒకసారి చెయ్యి, ఒకసారి చెయ్యి, తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఖరాబ్ చేసి మేము అందులో పడేస్తాం.
అన్నా? ఎందుకన్నా? అయ్యో!
నేను అమ్మాయి కంటే ఎక్కువ కాకరకాయ నేను ఇష్టపడతా.
బావుంటదన్న టేస్ట్ అది.
మళ్ళీ తెల్ల కాకరకాయ అంటే నాకు బాగా ఇష్టం. మా వాడికి బాగా తెలుసు.
ఆ!
ఎట్లా అంటే ఇట్లా చూడంగానే ఇట్లా అంటే పోతుంటే అరే భలే ఉందిరా అమ్మాయి అంటారు కదా, ఆ టైప్లో నేను కాకరకాయలు ఇట్లా తెల్ల కాకరకాయలు చూడంగానే ఈడ ఈడ మన సా సాంప్రదాయ సీట్ హౌస్ దగ్గర రోడ్డు మీద ఇట్లా పెట్టుకొని ఉంటుందా చెల్లె.
గూస్. హ్మ్. అచ్చచ్చా!
ఆమె అప్పట్లో న్యూస్లో కూడా వచ్చింది. ఆమె బీటెక్ మంచి చదువు చదివి కూరగాయలు అమ్ముకుంటుంది ఇప్పుడు.
హ్మ్.
ఫ్రెష్ ఉంటాయి ఆమె దగ్గర కూరగాయలు. గీనే శ్రీనగర్ కాలనీనే ఆడికి పోగానే ఇట్లా అన్న వచ్చేసినాయి అని చెప్తున్నా, మొత్తం ఏరుకొని కవర్లో పెట్టుకుంటారు రెండు కిలోలు.
ఆహా! ఓకే. అబ్బా!
కరెక్ట్గా ఆ టైంలోనే ఊరికి వెళ్ళిపోతాం, వచ్చేసరికి ఖరాబ్ అవుతాయి. మూడు సార్లు జరిగింది అది.
అయ్యో!
మనకు ఫుడ్ కూడా లైట్.
ఓకే,
చాలా మంది ఏం చేస్తారంటే చికెన్ అవి ఇవి వండిపిస్తారు. నేను ఒకటే చెప్తా, అన్న నైట్ వండిపించండి, డాన్స్ చేసేటప్పుడు హెవీ ఫుడ్ తిన్నాం అనుకున్నాం చెయ్యలేం, నిద్ర వచ్చేస్తుంది.
అవును. చికెన్ తింటావా?
ఇప్పుడు మానేశాను, అంటే కొంచెం మొక్కు పెట్టుకుని.
అదే మంచి హస్బెండ్ రావాలి.
ఆ, దాని మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏం లేదన్న, అది మమ్మీ వాళ్ళు అది మమ్మీ వాళ్ళు చూసుకుంటారులేండి.
ఓకే,
వాళ్ళకి నచ్చి
లాస్ట్ ఇయర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఉందా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉందా
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్న.
థింకింగ్స్? అమ్మ నాన్న చూసుకుంటారులే అన్న మనకి.
కొన్ని అటు మ్యాచ్ అవుతాయి.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ మ్యాచ్ అయితే దేవుడు మర్చిపోయినట్టు లేట్గా తయారు చేసిండు లాస్ట్ ఇయర్.
అంటే ఆహా లేదన్న, నాకు కావాల్సిన లైఫ్ నాకు కొన్ని ఇచ్చారు. మరి లైఫ్ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలుగుతాను లేదా అని వాళ్ళే చెప్పగలుగుతారు కాబట్టి పెళ్ళి వాళ్ళకే వదిలేసా.